Hi sir, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, చాలా మంది కూడా ఉదయం లేస్తూనే అరికాలలో మంటలు, తిమ్మిర్లు, అదేవిధంగా ఏదైనా చేతిలో మనం ఒక వస్తువు పట్టుకున్నామంటే మనకు తెలియకుండానే కింద పడిపోతూ ఉంటుంది. సో ఆ బర్నింగ్ సెన్సేషన్ లా వస్తూ ఉంటుంది కొద్దిమందికి. ఇది ఎందుకు వస్తూ ఉంటుంది? ఏమైనా అంటే లేదు బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అని చెప్పేసి అంటూ ఉంటారు. దానికోసం ఇంజక్షన్ కూడా వేయించుకుంటూ ఉంటారు. మరి హోమియోపతిలో ఎట్లాంటి మెడిసిన్స్ ఉన్నాయి దీనికి?
చాలా పేషెంట్లు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ తోటి అయితే వస్తున్నారు. కానీ ఒకసారి వచ్చారు. ఒకసారి ఆయన ఏం పని చేస్తారంటే, ఆయన ప్రొఫెసర్, ఇంజనీరింగ్ కాలేజ్లో టీచింగ్ చేస్తుండే. డైలీ మూడు నాలుగు గంటలే క్లాసులు ఉంటాయి. కానీ ఇట్లా బోర్డు మీద రాస్తారు కదా, బోర్డు మీద రాసినప్పుడు మెడలో నొప్పి అవుతుంది. ఇక్కడ నుంచి ఏదో తిమ్మిరి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా బోర్డు మీద రాస్తుంటే ఇదంతా ట్రావెల్ అయ్యి ఇక్కడ వరకు వస్తుంది.
ఓకే.
మళ్ళా తిరిగి వెనక్కి పోతుంది, మళ్ళా ఇడికెళ్ళి ఇడికి వస్తుంది.
ఓకే.
అయితే చేయి కిందికి చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఆగుతుంది.
ఓకే ఓకే.
రెండు నిమిషాల తర్వాత ఆగుతుంది. మళ్ళా స్టార్ట్ చేస్తే మళ్ళీ అట్లనే అవుతుంది. లెఫ్ట్ హ్యాండ్కి కూడా అవుతుందా అనేసి లెఫ్ట్ హ్యాండ్ తోటి ఇట్లా ట్రై చేసిందంట. లేదు, లెఫ్ట్ హ్యాండ్ తోటి అయితలేదు, రైట్ హ్యాండ్లో అవుతుంది. ఇప్పుడు ఇట్లా విన్నారా మీరు సిమ్టమ్ ఎంత విచిత్రంగా ఉంది? రేడియేటింగ్ పెయిన్ అంటారు దాన్ని. అంటే ప్రాబ్లం ఒక కాడ ఉంటుంది, నొప్పి ఇంకో కాడ ఉంటుంది.
ఓకే. Yes yes yes.
So problem ఇక్కడ వరకు ఆగలేదు ఆ పేషెంట్కి. ఇట్లా సడన్గా కూర్చొని సడన్గా లేస్తే చక్కర అనిపిస్తుంది.
Okay okay.
Scooter నడిపిస్తుంటే మొత్తం ఇట్లా లోకం తిరిగినట్టు అవుతుంది. తల తిరిగినట్టు అయితే లేదు, లోకం తిరిగినట్టు అవుతుంది.
అదే అదే.
ఇప్పుడు సడన్ గా ఇట్లా లెఫ్ట్ అని తీసుకోవాలి, ఇట్లా లెఫ్ట్ కి మలుపుకొని మలుపుకునే ముందు ఇట్లా చూసుకుంటాం కదా, ఇట్లా చూసుకునేటప్పుడు సడన్ గా చక్కర వస్తుంది.
అవునవును.
అప్పుడు బండి నడిపేటప్పుడు రెండు చేతుల్లో షాక్ పడుతుంది.
ఓకే.
ఏముందిరా భయ్ అనేసి కొన్ని రోజులు ఏదో పెయిన్ కిల్లరు అవి ఇవి ఎవరికి అడగకుండా వాడిర్రంట.
ఓకే.
అయితే మెడ నొప్పి తగ్గుతుంది, అప్పుడు ఇవి కూడా జర తక్కువ అనిపిస్తుంది. వన్ ఇయర్ ఇట్లనే నడిచింది.
ఓకే.
వన్ ఇయర్ ఇట్లనే నడిచినాక లాస్ట్కి పోయి చూపించుకున్నాడు డాక్టర్కి. అయితే ఈ మెడ భాగం ఉంటుంది కదా, ఈ మెడ భాగంలో బోన్స్లో డీజనరేషన్ వచ్చింది.
ఓకే ఓకే.
మళ్ళా అక్కడ ట్రీట్మెంట్ వాడినరు, జర రిలీఫ్ ఉంటుంది. కానీ ఎవరో చెప్పారు హోమియోపతిలో శాశ్వత పరిష్కారం ఉంది అనేసి మన అడ్రస్ ఇచ్చిండ్రు.
ఓకే.
మన దగ్గర వచ్చింది. మనం డీటెయిల్గా అడుగుతాం అన్నీ, ఏం పొద్దుగాల నుంచి పొద్దుమీకి వరకు నైట్ వరకు ఏమేమి చేస్తారు అన్నీ చెప్పండి చెప్తాం.
అదేలేండి. ఓకే ఓకే.
పేషెంట్కి ఒక అలవాటు ఉండే, మీరు ఊహించుకోలేరు అటువంటి అలవాటు.
ఓకే, ఏంటి సార్ అది?
ఇప్పుడు మనము ఇప్పుడు ఎవరైతే మిలేనియల్స్ ఉన్నారో మిలేనియల్స్ అంటే మనం మిలేనియల్స్, మనం మిలేనియం రెండు వేలు ఉన్నప్పుడు మన ఏజ్ ఒక పన్నెండు సంవత్సరాలు అట్లా ఉండే. అయితే మనం మిలేనియల్స్ అనమాట. మన తర్వాత జెన్జీ వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అట్లా మళ్ళీ జెన్ ఆల్ఫా అట్లా. అయితే మనకు షేవింగ్ అంతా అలవాట్లేదు.
ఓకే.
మనకన్నా ముందు జనరేషన్ వాళ్ళకి, మన నాయన వాళ్ళకి కానీ, మన మనకన్నా ఒక పది పదిహేను ఏళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి షేవింగ్ అలవాటు ఉండేనా లేదా?
అవును అవునవును కంటిన్యూగా.
చాలా మంది రోజు షేవింగ్ చేసుకుంటుండే.
అవును.
చాలా మంది కటింగ్ షాప్ పోయి షేవింగ్ చేపిస్తారు. వాళ్ళు డైలీ చేసుకున్నా డైలీ పోతారు. కొందరికి అట్లా అలవాటు ఉంటుంది.
ఓకే ఓకే
అయితే ఈ సార్కి కూడా డైలీ ఆల్టర్నేట్ డే పోయే అలవాటు ఉంది. ఇప్పుడు పోయి పదిహేను రోజులకి cutting, alternate day shaving పోయినప్పుడు, అచ్చా మీరు పోతారా షాప్కి, కటింగ్ షాప్కి?
okay వెళ్తాను వన్ మంత్ కటింగ్కి.
నెలకు ఒకసారి పోతారు కదా కటింగ్ చేయించుకున్నాక అరే జరా నూనె పెట్టుకొని నువ్వు ఆ, జరా మసాజ్ చేయి, రుద్దు జరా అనేసి చేపిస్తాం.
ఆయిల్ మసాజ్ చేయిస్తాం.
చేపించినప్పుడు చాలా మంది ఇక్కడ కూడా భుజాలకు కూడా మసాజ్ చేపిస్తారా లేదా?
హ్యాండ్స్ వరకు చేస్తాడు.
ఈ భుజాలు ఆయన ఇట్లా ఒత్తుతాడు.
అవును.
ఇదంతా ఒత్తుడు వల్ల ఏమైతుంది? ఇది ఎందుకు చేపిస్తాం? అరే మేడ పట్టేసింది, నైట్ రిలాక్స్ మస్త్ అనిపిస్తుంది కదా అప్పుడు.
రిలాక్సేషన్ కోసం.
దాంట్లో ఏమైతుంది తెలుసా మీకు? ఇప్పుడు కొందరికి చూడండి, ఇక్కడ హంప్ డెవలప్ అవుతుంది.
ఓకే.
అట్లనే ఏమైతుంది, వాళ్ళ మెడ జర ముంగట్టుకొచ్చేస్తుంది.
ఓకే ఓకే
ముంగట్టుకొచ్చేస్తుంది. అయితే ఇది ఒత్తినప్పుడు ఇది ఇక్కడ రిలాక్స్ అవుతుంది. అది రెగ్యులర్గా చేస్తే మన మెడ జర ముంగటికి అయిపోతుంది.
ఓ ఓకే.
ఇప్పుడు ఈయన ఆల్టర్నేట్ డే చేపిస్తున్నారు కదా.
ఓకే ఓకే
మీకు మెడ పట్టేసినట్టు ఫీలింగ్ ఉంటే, ఈయనకు already మెడ పట్టేసే ఫీలింగ్ ఉంది, అంతకు ముందు నుంచి కూడా చేపిస్తున్నారు, ఇది జర ఇంకా ఎక్కువ చేసేసింది.
<clears throat> ఓకే ఓకే
అయితే ఈ మెడ భాగం ఇట్లా ముంగటికే అయిపోయింది ఇట్లా.
ఆహా.
అందుకే మెడకి ఆ మసాజులు చేపియొద్దు అంత రెగ్యులర్గా.
ఓకే ఓకే
మనకు హాయిగా అనిపిస్తుంది కానీ మెడ నరాలు దెబ్బ పడతాయి.
<chuckles>
ఒకటి గుర్తు పెట్టుకోండి, పోస్చర్ చాలా ఇంపార్టెంట్. మన చెవులు ఉన్నాయి కదా, భుజాలు దాని కింద ఉండాలి.
ఓకే.
ఇట్లా అయిపోవద్దు.
ఓకే ఓకే
భుజాలు దీని కింద ఉండాలి. అట్లా ఉంటే ఇట్లా మీకు ఎప్పుడైనా అనిపిస్తే ఇట్లా చేసుకోండి, కళ్ళు మూసుకోండి ఒక పది సెకండ్లు, మీకు ఆరాం అనిపిస్తుంది.
Yes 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 yes
ఇట్లా ఇక్కడ ప్రెస్ చేస్తే మెడ ముంగటికి అయిపోతుంది, పోస్చరల్ డిస్ డిసార్డర్ అయిపోతుంది అది.
ఎస్ ఎస్ ఎస్
మెడ, వీపు, నడుము మనం నిల్చుంటే స్ట్రేట్ ఒక లైన్లో ఉంటాయా?
అవును.
చెవులు దీనిపైన ఉండాలి. అయితే మనం కూడా పనిచేసేటప్పుడు ల్యాప్టాప్లో ఇంకా గుసాయించిపోతే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది అని అనుకోకండి. డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, చెవులు భుజాల కింద ఉండేటట్టు చూసుకోండి.
ఓకే.
మెడ నరాలు ఖరాబ్ కావు.
ఎస్
నడుము, వీపు, మెడ అన్ని స్ట్రేట్ లైన్ లో ఉండే మీరు పోస్చర్ కూస్తున్నప్పుడు, నిల్చున్నప్పుడు, పడుకున్నప్పుడు మెయింటైన్ చేసుకుంటే నడుము నరాలు ఖరాబ్ కావు.
ఎస్ ఎస్
అప్పుడు కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు ఇవన్నీ స్టార్ట్ కావు.
ఓకే ఓకే చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్. ఇది అంతా కూడా ఏంటంటే ఒక సపోర్టివ్ మెడిసిన్ లాగా మాత్రమే యూజ్ చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పుడు చెప్పిన సింటమాటిక్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదైనా కావాలి, మెడిసిన్స్ హోమియోపతికి కావాలి అని అంటే డైరెక్ట్గా మీరు మాట్లాడాలంటే చేతన్ రాజు గారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. మీరు నేరుగా సార్తో మాట్లాడచ్చు. Thank you.